నమస్కారం.
ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు ఇంకా పదోన్నతుల్లో రిజర్వేషన్ల గురించి, ఆ, ముఖ్యంగా లేటెస్ట్ మార్పుల గురించి మాట్లాడుకుందాం.
అవునండి, ఆగస్టు రెండు రెండు వేల ఇరవై మూడున వచ్చిన జీఓఎంఎస్ నో సెవెంటీ సెవెన్.
అవును, అదే. ఆ జీవో ఇంకా దానికి సంబంధించిన పత్రాల ఆధారంగా మన విశ్లేషణ ఉంటుంది.
ప్రధానంగా నిలువు అంటే వర్టికల్ రిజర్వేషన్లు, ఇంకా క్షితిజ సమాంతర అంటే హారిజాంటల్ రిజర్వేషన్ల మధ్య తేడా ఏంటి?
అవును, ఆ తేడాని అర్థం చేసుకోవడమే మన లక్ష్యం ఈరోజు. సరే, అసలు మొదలు పెడదాం. ఈ మార్పులు ఎందుకు తేవాల్సొచ్చింది? దీని వెనుక ఏముంది?
ఆ, ముఖ్యంగా కోర్టు తీర్పుల ప్రభావం ఉందండి.
కోర్టు తీర్పులా?
అవును, సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక జడ్జ్మెంట్, అంటే W P civil Nem five five two zero one nine అనుకుంటా. పాత పద్ధతిలో కొన్ని స్పెషల్ కేటగిరీలు అంటే దివ్యాంగులు, మాజీ సైనికోద్యోగులు, స్పోర్ట్స్ పర్సన్స్, వీళ్లకి డబుల్ బెనిఫిట్ వస్తుందనే అభిప్రాయం వచ్చింది.
డబుల్ బెనిఫిట్ అంటే ఎలాగా?
అంటే వాళ్ళకి కేటాయించిన స్పెషల్ రిజర్వేషన్ ద్వారాను మళ్ళీ ఓపెన్ మెరిట్లో లేదా వాళ్ళ social category S C S T B C మెరిట్లో కూడా అవకాశం దొరుకుతోందని.
ఓ, అర్థమైంది. దీనివల్ల బ్యాలెన్స్ దెబ్బతింటుందని అనుకున్నారన్నమాట.
అవును, దాంతో ప్రభుత్వం దీన్ని పరిశీలించడానికి ఒక కమిటీ వేసింది.
కమిటీనా? ఏం చెప్పింది ఆ కమిటీ? వాళ్ళ రికమెండేషన్స్ ఏంటి?
ఆ కమిటీ సాంఘిక సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అధ్యక్షతనే ఏర్పడింది. వాళ్ళు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళ మెయిన్ పాయింట్ ఏంటంటే, హారిజాంటల్ రిజర్వేషన్లున్నాయి కదా, మహిళలు, P B D, ex servicemen, sports quota, వీటికి పాత పద్ధతిలో ఉన్నట్టు సెపరేట్ రోస్టర్ పాయింట్లు తీసేయాలి అన్నారు.
అవును. రోస్టర్ పాయింట్లు తీసేసి మరి ఎలా అమలు చేయాలి?
వాటిని వర్టికల్ కేటగిరీస్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్, ఓసీలు ఉన్నాయి కదా, వాటి లోపలే సర్దుబాటు చేయాలన్నారు.
ఓ, అంటే వర్టికల్ కేటగిరీలోనే హారిజాంటల్ కోటా కూడా చూడాలన్నమాట.
అంతే. దీనికోసం కొత్త వంద పాయింట్ల రోస్టర్ సిస్టమ్ని కూడా ప్రతిపాదించారు.
ఓకే, ఇక్కడే మనకు అసలు విషయం అర్థం చేసుకోవాలి. ఈ నిలువు, క్షితిజ సమాంతర రిజర్వేషన్ల మధ్య తేడా ఏంటి? దీన్ని కొంచెం క్లియర్గా చెప్తారా?
తప్పకుండా. చూడండి, నిలువు రిజర్వేషన్లు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్, ఇవి మన రాజ్యాంగంలోని ఆర్టికల్ సిక్స్టీన్ ఫోర్ కింద వచ్చే సామాజిక రిజర్వేషన్లు.
సరే.
ఈ కేటగిరీలో వాళ్ళు మంచి మెరిట్ తెచ్చుకుంటే ఓపెన్ కాంపిటీషన్ ఓసీలో కూడా సీటు పొందొచ్చు.
అవును.
అలా వాళ్ళు ఓసీలో సీటు పొందినా వాళ్ళ కేటగిరీకి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ కేటాయించిన రిజర్వేషన్ కోటా తగ్గదు, అది అలాగే ఉంటుంది.
రైట్. మరి క్షితిజ సమాంతర రిజర్వేషన్లు?
ఆ క్షితిజ సమాంతర రిజర్వేషన్లు అంటే మహిళలు, పీబీడీ, ఎక్స్ సర్వీస్మెన్, స్పోర్ట్స్, ఇవి ఆర్టికల్ సిక్స్టీన్ వన్ లేదా ఫిఫ్టీన్ త్రీ కింద వస్తాయి. ఇవి కొంచెం వేరు. ఈ హారిజాంటల్ కేటగిరీకి చెందిన ఒక అభ్యర్థి, ఉదాహరణకు ఒక మహిళ, తన మెరిట్తో ఓసీలో సీటు సంపాదించినా లేదా తన వర్టికల్ కేటగిరీలో, అంటే ఒక ఎస్సీ మహిళ ఎస్సీ కోటాలో సీటు సంపాదించినా, అది ఆ కేటగిరీకి సంబంధించిన హారిజాంటల్ కోటాను, అంటే ఈ కేసులో మహిళా కోటాను భర్తీ చేసినట్లుగానే లెక్కలోకి తీసుకుంటారు.
ఓకే. అంటే వాళ్ళు ఎక్కడ సెలెక్ట్ అయినా వాళ్ల హారిజాంటల్ కోటా కింద కౌంట్ అవుతుంది.
ఖచ్చితంగా. ఇది అన్ని వర్టికల్ కేటగిరీలను అడ్డంగా కలుపుతూ పనిచేస్తుందన్నమాట.
బాగా చెప్పారు, అర్థమైంది. మరి కొలవగలిగిన వైకల్యం ఉన్న వ్యక్తులు, పీవీడీ సంగతేంటి? వాళ్ల రిజర్వేషన్ ఎలా?
పీబీడీలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. ఇది కూడా క్షితిజ సమాంతరంగానే, అంటే హారిజాంటల్గానే అమలు చేస్తారు.
నాలుగు శాతం. సరే.
జీవో ప్రకారం అంధత్వం, వినికిడి లోపం, చలన వైకల్యాలు, ఆటిజం, మానసిక సమస్యలు, మల్టిపుల్ డిసెబిలిటీస్ ఇలా కొన్ని కేటగిరీలున్నాయి. కొత్త హండ్రెడ్ పాయింట్ల రాస్టర్ సైకిల్లో వీరికి one twenty six, fifty two, seventy six పాయింట్లు కేటాయించారు.
అంటే నాలుగు పాయింట్లు.
అవును, నాలుగు ఇరవై ఐదు పాయింట్ల బ్లాక్స్గా విభజించి రొటేషన్ పద్ధతిలో వేర్వేరు వైకల్యాలకు ప్రాతినిధ్యం కల్పిస్తారు. ఒకవేళ సరైన అభ్యర్థులు దొరకకపోతే పోస్టును క్యారీ ఫార్వర్డ్ చేయడం లేదా వేరే పీబీడీ కేటగిరీలతో మార్చుకోవడం లాంటి రూల్స్ కూడా ఉన్నాయి.
కొన్ని పోస్టులకు మినహాయింపు కూడా అడగొచ్చా?
అవునండి, కొన్ని ప్రత్యేకమైన పోస్టులకు ఆయా శాఖలు పీబీడీ రిజర్వేషన్ నుంచి మినహాయింపు కోరే అవకాశం కూడా ఉంది.
ఓకే. మరి మాజీ సైనికోద్యోగులు ఇంకా క్రీడాకారుల విషయం?
వాళ్ళిద్దరికీ చెరో రెండు శాతం క్షితిజ సమాంతర రిజర్వేషన్ ఉంది.
రెండు శాతం చొప్పున.
అవును, వీళ్ళకి సపరేట్ రోస్టర్ పాయింట్లేమీ లేవు. వాళ్ల కోటాను కూడా వాళ్ల వాళ్ల వర్టికల్ కేటగిరీలలోనే సర్దుబాటు చేస్తారు.
అంటే ఓసీలో, ఎస్సీలో, ఎస్టీలో, బీసీ, ఈడబ్ల్యూఎస్లో అన్నిట్లోనూ.
అంతే. ఒకవేళ ఆ నియామకంలో వాళ్ల కేటగిరీలో సరైన అభ్యర్థులు దొరకలేదనుకోండి, ఆ కోట ఆ నియామకానికి అక్కడతో మురిగిపోతుంది, అంటే ల్యాప్స్ అవుతుంది, క్యారీ ఫార్వర్డ్ అవదు.
ఓకే. మాజీ సైనికోద్యోగుల కోటాలో మహిళల గురించేదో చెప్పారు?
అవును, ఆ రెండు శాతంలో ఒక శాతం మహిళలకు కేటాయించాలి. ఒకవేళ అర్హులైన మహిళలు లేకపోతే అప్పుడు పురుషులతో భర్తీ చేస్తారు.
ఇక ఫైనల్గా మహిళలకుందే thirty three and one third percent reservation. ఇది కూడా క్షితిజ సమాంతరమేనా?
ఖచ్చితంగా, ఇది కూడా హారిజాంటల్ రిజర్వేషనే. ఇది ఓసీలోనూ ప్రతి vertical category S C, S T, B C, E W S లోపల, అలాగే P B D, ex service man, sports కోటాల లోపల కూడా వర్తిస్తుంది.
అంటే అన్ని కేటగిరీలలోనూ thirty three and one third percent మహిళలు ఉండాలి.
ఉండాలి, అవును. ఒక కేటగిరీలో అనుకుందాం బీసీఏలో మెరిట్ మీదే thirty three one third percent లేదా అంతకన్నా ఎక్కువ మంది మహిళలు సెలెక్ట్ అయ్యారనుకోండి.
సరే.
ఇంకా ఆ కేటగిరీలో మహిళా కోటా కోసం ప్రత్యేకంగా చేయాల్సిన పని లేదు.
ఒకవేళ తక్కువ మంది సెలెక్ట్ అయితే?
ఆ.
అప్పుడు ఎంతమంది తక్కువయ్యారో, షార్ట్ఫాల్, అంతమంది మహిళల్ని అదే కేటగిరీ మెరిట్ లిస్టులో కింద ఉన్న వారి నుంచి పైకి తీసుకొస్తారు.
అలా పైకి తీసుకువచ్చినప్పుడు?
దానికి బదులుగా ఆ కేటగిరీ మెరిట్ లిస్టులో చివర్లో ఉన్న పురుషుల్ని, ఎంతమంది మహిళల్ని పైకి తెచ్చారో అంతమందిని జాబితా నుంచి తొలగిస్తారు.
అమ్మా! ఈ లెక్కలు, సర్దుబాట్లు ఆచరణలో కొంచెం క్లిష్టంగానే అనిపిస్తుంది.
నిజమేనండి, అమలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే జీవోలో స్పెషల్ రిజిస్టర్లు మెయింటైన్ చేయాలని స్పష్టంగా చెప్పారు.
మొత్తంగా చూస్తే ఈ కొత్త సిస్టమ్ ప్రభావం ఎలా ఉండొచ్చు అంటారు?
చూడండి, ప్రధాన ఉద్దేశం ఏంటంటే హారిజాంటల్ కోటాలు వాటికి కేటాయించిన పర్సంటేజ్ ప్రకారం ఖచ్చితంగా భర్తీ అవ్వాలి. అది కూడా వర్టికల్ కేటగిరీల లోపలే సర్దుబాటవ్వాలి. ఆ డబుల్ బెనిఫిట్ అనే వాదనకు అవకాశం లేకుండా చేయడం.
దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం?
ఆ జీవో సూచనల ప్రకారం చూస్తే ఇది పురుష అభ్యర్థులకు కొంతవరకు ప్రయోజనం కలిగించవచ్చు, ఎందుకంటే డబుల్ బెనిఫిట్ పోతుంది కాబట్టి.
అదే సమయంలో
అదే సమయంలో మహిళలు, ఇతర హారిజాంటల్ కేటగిరీల వాళ్లకి వారి వారి కేటగిరీలలో పోటీ పెరిగే అవకాశముంది.
మరి పదోన్నతులు, ప్రమోషన్స్లో కూడా ఇదే వర్తిస్తుందా?
ప్రమోషన్స్లో రిజర్వేషన్లు కేవలం ఎస్సీ, ఎస్టీ ఇంకా పీబీడీలకు మాత్రమే ఉంటాయి.
బీసీ, ఎక్స్ సర్వీస్మెన్, స్పోర్ట్స్ వాళ్లకు లేదా?
లేదు, వాళ్లకు పదోన్నతుల్లో రిజర్వేషన్ లేదు. అయితే ఆ ఎస్సీ, ఎస్టీ, పీబీడీ ప్రమోషన్ స్లాట్స్లో కూడా మహిళలకు ముప్పై మూడు ఒకటి బై మూడు పర్సెంట్ కోటా హారిజాంటల్గా వర్తిస్తుంది.
ఓకే. ఈ జీవోలో సీనియారిటీ గురించి కూడా ఉంది కదా, బ్రీఫ్గా ఏమైనా చెప్తారా?
అవును. క్లుప్తంగా అంటే సీనియారిటీ అనేది ప్రధానంగా సెలక్షన్ లిస్టులోని మెరిట్ కమ్ రోస్టర్ ర్యాంక్ మీదే ఆధారపడుతుంది.
కానీ
కానీ అభ్యర్థి ప్రభుత్వం చెప్పిన టైంలోపు జాయిన్ అవ్వాలి.
లేకపోతే?
జాయిన్ అయిన తేదీ రెండో ప్రాధాన్యత అవుతుంది. డేట్ ఆఫ్ బర్త్, పేరు అక్షరక్రమం ఇవన్నీ చివరి ఆప్షన్లు. అంటే మెరిట్ లిస్ట్ లేనప్పుడు గానీ, ఒకే రోజు ఆలస్యంగా ఎక్కువ మంది చేరినప్పుడు గానీ చూస్తారు.
మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు, పదోన్నతుల్లో రిజర్వేషన్ల అమలులో ఇది నిజంగా ఒక కీలకమైన మార్పు.
అవునండి. సామాజిక రిజర్వేషన్లకు, ప్రత్యేక రిజర్వేషన్లకు మధ్య ఉన్న ఇంటర్లింక్ని ఇది స్పష్టం చేసే ప్రయత్నం చేసింది.
అమలు జాగ్రత్తగా చేయాలని అన్నారు కదా?
అవును, ఎందుకంటే ప్రతి వర్టికల్ కేటగిరీలోనూ మళ్లీ దాని లోపలున్న అన్ని హారిజాంటల్ కోటాలను కరెక్ట్గా ట్రాక్ చేయాలి, లెక్కలు వేయాలి.
ముగించే ముందు శ్రోతల కోసం ఒక ఆలోచన వదల్దాం.
తప్పకుండా.
ఈ కొత్త రూల్స్ కోర్టు ఆదేశాల మేరకు సమాన ప్రాతినిధ్యాన్ని, సరైన అమలు పద్ధతిని లక్ష్యంగా పెట్టుకున్నాయి. అంతా బాగానే ఉంది. కానీ ఆచరణలో వచ్చే సవాళ్లుంటాయి కదా?
హ్మ్, అంటే?
అంటే కొన్ని కేటగిరీలో అర్హులైన అభ్యర్థులు దొరక్కపోవడం, లేదా ఈ డేటా అంతా ఖచ్చితంగా మేనేజ్ చేయడం లాంటివి.
అవును, అది నిజమే.
ఈ ప్రాక్టికల్ సమస్యలు దీర్ఘకాలంలో మెరిట్కి ఇంకా రిజర్వేషన్ల అసలు ఉద్దేశ్యానికి మధ్య ప్రభుత్వం ఆశించిన సమతుల్యతని ఎంతవరకు నిలబెడతాయి? ఇది ఆలోచించాల్సిన విషయం.
నిజమే, దాని ప్రభావం ఎలా ఉంటుందో కాలమే చెప్పాలి.